హలో అండి, అందరికీ నమస్తే. నేను నరేష్ మాట్లాడుతున్నాను. ఈరోజు మాల్ దగ్గర మల్లపల్లి పక్కన గ్రామంలో ఆల్రెడీ పొలం పక్కన బోర్ వేశారు. ఆ బోర్లో ఎండాకాలం వచ్చింది, సీజన్ వచ్చింది కాబట్టి వాటర్ లెవెల్ తగ్గిపోయింది. సో మళ్ళీ కొత్త బోర్ కావాలంటే మమ్మల్ని సంప్రదించడం జరిగింది. సో ఇక్కడ వాటర్ ఉన్నాయా లేవా అని చెక్ చేయడం జరుగుతుంది. సో ఈ లొకేటర్ తిరిగినంత మాత్రం వాటర్ వస్తాయని కాదు, ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్స్ ఉంటాయి మన దగ్గర. ఆ మిషన్స్ బట్టి లోపల గ్రౌండ్ లోపల కరెంట్ పంపించి అందు లోపల మనకి ఎక్కడ ఫ్రాక్చర్ జోన్ ఉంది, ఎక్కడ బండ ఉన్నది, బండ కింద వాటర్ ఉన్నాయా లేవా అని మనం చెప్పడం జరుగుతుంది. సో మీరు కూడా మీ ల్యాండ్లో వాటర్ ఉన్నాయో లేవో తెలుసుకోవాలంటే మా నెంబర్ తెలుసు కదా, 9866752507. నమస్తే. హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మాల్ పక్కన వెంకటంపేట అనే గ్రామంలో ఉన్నాం. ఈ కంది చేను ఉన్నది. ఈ కంది చేను పక్క పండి వరి చేను ఉన్నది. అటు దూరంగా బోర్ ఉన్నది. చింతపల్లి మండలం, ఇది జిల్లా నల్గొండ జిల్లా. సో ఇక్కడ వర్షం ద్వారా పంటలే ఎక్కువ ఉన్నాయి. బోర్లు ఉన్న వాళ్ళు మాత్రం వరి చేను పెట్టుకున్నారు. మిగతా వాళ్ళు మాత్రం వర్షాలు లేక ఇలా కంది చేను అవి వేసుకున్నారు. ఇక మన బోర్ పాయింట్ చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వాటర్ ఉన్నాయా లేవా అని చెప్పేసి ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్స్ ద్వారా మనం చెక్ చేయడం జరుగుతుంది. భూమి లోపల కరెంట్ పంపించి ఎంత లోపల వాటర్ ఉన్నాయి లేవు, అసలు ఉన్నాయా లేవా అసలు అని తెలుసుకోవడం జరుగుతుంది. సో మీరు కూడా మీ ల్యాండ్లో వాటర్ ఉన్నాయా లేవా అని తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్ తెలుసు కదా, 9866752507. అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకండి కొబ్బరికాయలు, నిమ్మకాయలు, తంగడి పూలని. ఓకేనా? Thank you.